భారత నావికాదళం సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేసే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 64,000 కోట్లతో 26 రఫేల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఫ్రాన్స్ ప్రభుత్వంతో ఒప్పందం ద్వారా ఈ యుద్ధ విమానాలను భారత్ సేకరించనుంది. పలు మౌలిక వసతుల ప్రాజెక్టులకు కూడా కేంద్ర మంత్రివర్గం పచ్చజెండా ఊపింది.
నావికాదళం కోసం 26 రఫేల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు కేంద్ర భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో సమావేశమైన కమిటీ ఈ మేరకు పచ్చజెండా ఊపింది. ఇది అతిపెద్ద రక్షణ ఒప్పందంగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. దాదాపు 64,000 కోట్ల విలువైన ఈ ఒప్పందం ఫ్రాన్స్ ప్రభుత్వం, భారత ప్రభుత్వం మధ్య ఒప్పందం మేరకు అమలు జరుగుతుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఈ ఒప్పందంలో 22 సింగిల్ సీటర్, 4 ట్విన్ సీటర్ రఫేల్ మెరైన్ యుద్ధ విమానాలను భారత్ కొనుగోలు చేయనుంది. యుద్ధ విమానాల నిర్వహణ, లాజిస్టికల్ మద్దతు, సిబ్బంది శిక్షణ, ఆఫ్సెట్ నిబంధన కింద స్వదేశీ విడిభాగాల తయారీ ఒప్పందంలో భాగంగా ఉంటాయని తెలుస్తోంది. డసాల్ట్ సంస్థ నుంచి డెలివరీ డెడ్లైన్లు, నిర్వహణ, ఇతర అంశాలు సకాలంలో పూర్తయ్యేలా ఫ్రాన్స్ ప్రభుత్వమే చూసుకుంటుంది. రఫేల్లో మెరైన్ శ్రేణి విమానాలను నౌకాదళాల అవసరాల కోసం అభివృద్ధి చేశారు. దీని ల్యాండింగ్ గేర్ భిన్నంగా ఉంటుంది. చిన్న రన్వేపై టేకాఫ్ అయ్యేలా ప్రత్యేకంగా వీటిని తీర్చిదిద్దారు. ఈ యుద్ధ విమానాల్లో అత్యాధునిక ఏవియానిక్స్, ఆయుధాలు వంటి ఫీచర్లున్నాయి. ఒప్పందంపై సంతకం చేసిన 5 ఏళ్ల తర్వాత రఫేల్ మెరైన్ యుద్ధ విమానాలను భారత్కు ఫ్రాన్స్ అందజేస్తుంది. తొలి బ్యాచ్ 2029 రావచ్చని, 2031 నాటికి మొత్తం 26 విమానాలు అందవచ్చని సమాచారం. వీటిని తొలుత స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ పై మోహరిస్తారు. ఇప్పటికే సేవలందిస్తోన్న MiG-29K యుద్ధ విమానాల స్థానాన్ని ఇవి భర్తీ చేస్తాయి. ఈ జెట్లను మోహరించాలంటే నావికాదళం తన విమాన వాహక నౌకలపై ప్రత్యేక పరికరాలను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని తెలుస్తోంది. భారత వైమానిక దళంలో ఇప్పటికే 36 రఫేల్ జెట్లు సేవలందిస్తున్నాయి. ఈ ఒప్పందంలో ఐఏఎఫ్ విమానాలకు గ్రౌండ్ బేస్డ్ పరికరాలు, సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ ప్యాకేజీ కలిసి ఉండే అవకాశం ఉందని రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. మౌలిక వసతులను మరింతగా విస్తరించే చర్యల్లో భాగంగా కేంద్ర మంత్రివర్గం 2 కీలక ప్రాజెక్టులను ఆమోదించింది. 1878.31 కోట్ల వ్యయంతో 19.2 కిలోమీటర్ల మేర జిరాక్పూర్ బైపాస్ రోడ్డును 6 వరుసలతో నిర్మించేందుకు అంగీకరించింది. పంజాబ్, హర్యానా పరిధిలోని NH7ను NH5ను ఈ బైపాస్ అనుసంధానిస్తుంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు పరిధిలో 1332 కోట్ల రూపాయలతో 104 కిలోమీటర్ల మేర తిరుపతి, పాకాల, కాట్పాడి లైన్ డబ్లింగ్ పనులకు కూడా కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజనకు అనుబంధ పథకమైన command area development and water management కు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. 2025-26లో 1600 కోట్లతో చేపట్టనున్న ఈ పథకం ద్వారా ఇప్పటికే ఉన్న కాలువలు, ఇతర జలవనరుల నుంచి నిర్దేశిత క్లస్టర్కు సాగునీరు అందించనున్నారు. మైక్రో ఇరిగేషన్ను ప్రోత్సహించేందుకు ఈ పథకాన్ని ఉద్దేశించారు.